హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఎండాకాలం రాగానే ఎండల కన్నా పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతాయి. ఆ పెళ్ళిళ్ళలో ఇప్పుడు మా ఫ్రెండ్ది కూడా ఒకటి. అయితే ఈ వీడియోలో లోపలైతే పెళ్లి కొడుకుని అయితే రెడీ చేస్తున్నారు. అయితే మేము మా ఫ్రెండ్స్ అయితే బయట పందిరి అయితే వేస్తున్నాము. పందిరిలో అయితే నేనైతే లేను, నేను ఎందుకంటే వీడియో తీస్తున్నాను కదా, అందుకనేసి నేను లేను. దయచేసి ఎవరు ఏమనుకోకండి. ఎందుకంటే పెళ్ళి అనేది లైఫ్లో జరిగే వండర్లా. సో ఆ వండర్లా మూమెంట్స్ మన ఫోన్లోనే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ మూమెంట్స్ని అయితే నేను తీయడం అయితే చేశాను. సో బయట అయితే పందిరి పని ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక లోపలైతే మనవాడు అంటే పెళ్లి కొడుకు అయితే ఇదిగో మంగళ స్నానాలు అయితే రెడీ చేస్తున్నారు. ఇందులో మరి స్పెషల్ ఏంటంటే ఈ మంగళ స్నానంతో పాటు మా వాడు హెల్దీ కూడా రెండు కలిపేసి చేసుకుంటున్నాడు, ఖర్చు మిగులుతుంది కదా అనేసి. ఇంకా మంగళ స్నానంలో పెళ్లి కొడుకు ఆనందం చూడండి, ఎంత మురిసిపోతున్నాడు, కొత్త జీవితం ప్రారంభం అవుతుంది కదా అనేసి. పెళ్లి చేసుకున్నప్పుడు అందరికి ఎలాగో ఉంటుంది, కానీ అసలు కదా తర్వాత మొదలవుతుంది. అది ఎలా అంటే ముందు ఉంది ముసలి పండగ అన్నట్టు. ఇంకా మా వాడు సెటప్ చూడండి, ఆ కుర్చీ, అక్కడ ఉన్న టేబుల్ సిస్టమ్ అదంతా దానికి మా వాడికి ఉన్న రేంజ్ లోని వాడు తగ్గట్టు గ్రాండ్ గా చేసుకుంటున్నాడు కదండి పెళ్లి. మనోడు కాళ్ళకి పసుపు రాసి పారనే రాస్తున్న ఆవిడ మనోడికి పెద్దమ్మ అవుతుందండి. మనోడు అంటే ఆవిడకి చాలా అంటే చాలా ఇష్టం, అందుకే అన్ని పనులు ఆవిడ దగ్గర ఉండి చూసుకుంటుంది. సో టోటల్ గా అయితే మనోడిని పెళ్లి కొడుకు గెటప్ లో అయితే పెళ్లి కొడుకుని చేసేసారు. ఇంకా తర్వాత నుంచి మీకు తెలియని ఉందని బంధువులు వస్తూ ఉంటారు సార్ నుంచి. ఆ బంధువులు వచ్చిన వాళ్ళకి ఏ మాత్రం లోటు కలగకుండా అయితే ఇంకా భోజనాలు ఏర్పాటు అయితే చేయాలి. అయితే బయట అయితే ఆల్రెడీ మన వాళ్ళు ఆ పని మీద అయితే ఉన్నారు. ఇంకా భోజనాల విషయానికి అయితే మనోడు క్యాటరింగ్ అయితే ఇచ్చేసాడు. క్యాటరింగ్ అంటే కూడా ఓన్లీ వంటల వరకు మాత్రం ఇచ్చాడు, మిగతా అట్లా సక్కపెట్టి అయితే క్యాటరింగ్ బాయ్స్ అయితే కాదు, మన ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ అంటేనే ఇంకా అన్నిటికి ముందుంటారు కదా. ఇంకా ఐటమ్స్ విషయానికి వస్తే బూరి, అరటికాయ బజ్జీ, పులిహోర, బిర్యానీ, ఉల్లి చట్నీ, పన్నీర్ కర్రీ, రైస్, ఇంకా పప్పు, బంగాళదుంప ఫ్రై, తర్వాత దొండకాయ కర్రీ, ఫైనల్గా సాంబార్ అండ్ పెరుగు. సో ఫ్రెండ్స్, మనోడు పెళ్లి చేసుకొని కొత్త జీవితం ప్రారంభించబోతున్నాడు కాబట్టి పిల్ల పాపలతోటి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించండి ఫ్రెండ్స్.